నమస్తే, TRnijam, నేను మీ తాళ్ళపల్లి రమేష్. ఈరోజు మార్నింగ్ న్యూస్కు స్వాగతం. అన్ని పేపర్లోని ప్రధాన వార్తలుగా ఒక వార్త చూసుకుందాం. అందులో ఏంటంటే మన తెలంగాణ సంస్కృతి ఇప్పుడు నవరాత్రులు జరుగుతున్నాయి. నవరాత్రుల్లో భాగంగా ఈరోజు అమ్మవారు దుర్గామాత నవరాత్రులు మన తెలంగాణలో దేశం మొత్తం నవరాత్రులు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు అమ్మవారు అన్నపూర్ణ అవతారంగా ఉన్నది. అట్లాగే మన వరంగల్ జిల్లాలో భద్రకాళి అమ్మవారు కూడా అన్నపూర్ణ అవతారంలో భక్తులందరికీ దర్శనమిస్తూ ఉన్నది. కాబట్టి అందరూ ఎక్కువ మందిలో పాల్గొంటా ఉన్నారని చెప్పేసి మనం చూస్తా ఉన్నాం. ఈ నవరాత్రులలో ప్రతి ఒక్కరు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఆ అమ్మవారిని ఒకసారి కోరుకుంటాను. ఇంకో విషయం ఏంటంటే
అమ్మవారి దీక్ష.
అమ్మవారి దీక్ష తీసుకున్న వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఇంకోటి ఏంటంటే మనం కూడా అమ్మవారి దీక్ష తీసుకున్నాం, అమ్మవారి దీక్షలో ఉన్నాం. అందుకనే 2 రోజుల నుంచి కొంచెము న్యూస్కు కొంచెం దూరంగా ఉన్నాం. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకో విషయం ఏంటంటే మనందరూ ఆలోచించాల్సిన సందర్భం, ఆలోచించాల్సిన విషయం, మన తెలంగాణలో గత ప్రభుత్వంలో బతుకమ్మ అనేది స్టార్ట్ కాగానే బతుకమ్మ చీరలు అంటే ఊళ్ళలో పంచింది. ఊళ్ళలో పంచితే వాళ్ళు మంచిగా లేదన్న విషయాలు అందరికీ తెలుసు, అన్ని విధాలుగానే ఉన్నాయి. కానీ బతుకమ్మ చీరలు ఇచ్చడం అనేది ఒక పేరుండే ఊళ్ళో ఒక పండుగ వాతావరణం లాగా ఏర్పడేది. ఆ చీరల ఏంటంటే బతుకమ్మ చీరలు, బతుకమ్మ చీరలు ఏమైనా అంతేనా?
అంతే.
బతుకమ్మ చీరలు వచ్చినాయి. బతుకమ్మ చీరలు వచ్చి ఊళ్ళో అమలక్కలంతా వచ్చి ఆ గ్రామ పంచాయతీ కాడ కూర్చునేది. కానీ ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు దగ్గరకు వస్తూ ఉన్నది. ఇప్పుడు ఈ రెండో బతుకమ్మ వాళ్ళు వచ్చిన కాడ నుంచి ఈ రెండో బతుకమ్మ కానీ చూసిన ఎంతవరకు బతుకమ్మ చీరలు అందియాలి. గత ప్రభుత్వం గత సంవత్సరం అందియాలి, ఈ సంవత్సరం అందియాలి. మరి వస్తాయి అని చెప్పేసి అంటారు తప్ప ఎక్కడ అందినట్టు అనిపిస్తలేదు. మళ్ళీ ఇంకో మాట ఏమన్నారు, మేము వాళ్ళు చీరలు ఇచ్చినట్టు కాదు, మేము ఒక్కొక్క చీరకి 800 రూపాయలు కేటాయిస్తాము, 800 రూపాయలు కేటాయించడం వల్ల మేము మంచి చీరలు ఇస్తామని చెప్పేసి అంటారు. మేము మంచి చీరలు ఇచ్చామో దేవుడి కానీ ఇప్పటి వరకు కూడా ఆ చీరలు అనేది లేదు. ఎంగిలి బతుకమ్మ నాడే చీరలు కట్టుకు పోతాను, అట్లాంటిది రాకుండా కూడా ఈ రోజు వరకు మీరు చేసిండ్రు. ఇప్పటికి కూడా వస్తాయి అని చెప్పేసి ఆశిస్తాను, రావాలని చెప్పి. ఎందుకంటే ఇంకొక మాట కూడా అంటా ఉన్నారు, అదేంటంటే బతుకమ్మ చీరలు 800 రూపాయలు పెట్టిస్తాను అని చెప్పేసి అంటే అందరూ సంతోషపడ్డారు. కానీ ఈ రోజు వరకు మీరు ఊళ్ళల్లో బతుకమ్మ చీరలు అనేది అందించకపోవడం అనేది ఇది ఎంతవరకు నిదర్శనం ఆలోచన చేయాలి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాకు మంచిగా ఉంటుంది, అన్ని విధాలుగా మంచిగా ఉంటాయి అని చెప్పేసి వాళ్ళు ఆశించారు. కానీ మీరు వచ్చిన తర్వాత ఈరోజు బతుకమ్మ అనే దానికి డబ్బులు లేవనే సందర్భాన్ని క్రియేట్ అయింది. ఎందుకంటే రాష్ట్రం అప్పులమయం అయిపోయింది, ఆర్థికంగా వెనకబడిపోయినాం, ఇప్పుడు మనం ఏం చేసినా చేయలేని సందర్భంలో ఉన్నాం అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అంటే ఈరోజు మరి మీరు ఏం చేస్తూ ఉన్నారు, ఏ పాలన అందిస్తూ ఉన్నారు అనేది ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కూడా మీరు అన్నట్టు వాళ్ళకు బతుకమ్మ చీరలు పంపిణీ చేయాలని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే మహిళా సంఘాలకే ఇస్తామని చెప్పేసి అంటారని చెప్పేసి కొన్ని వార్తలు వస్తాయి. ఇది నిజమా కాదా ఒకసారి మీరు నివృత్తి చేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి TRnijam నుంచి ఒకసారి మిమ్మల్ని గుర్తు చేస్తాను. ఈ తెలంగాణ సంస్కృతి, బతుకమ్మ సంస్కృతి, బతుకమ్మ సంస్కృతిలో ప్రతి ఒక్క మహిళ సంతోషంగా ఉండాలని చెప్పేసి అన్నారు. ఒక 800, 800, 1600 రెండు చీరలు ఇస్తామని చెప్పేసి, కానీ ఈ రోజు వరకు ఒక చీర కూడా అందుబాటులో లేదంటే మనం ఏం పరిపాలన అందిస్తాం అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలని చెప్పేసి TRnijam నుంచి అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా ప్రభుత్వం ముందుకొచ్చి ఆ గ్రామ పంచాయతీలలో ఖచ్చితంగా ప్రతి మహిళకు ఆ బతుకమ్మ చీరలు పంపిణీ చేయాలని చెప్పేసి మరొకసారి TRnijam నుంచి గుర్తు చేస్తా ఉన్నాం.